Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒకటి వల అయితే తీసుకొచ్చిన సంగారెడ్డి బ్రదర్ సాయి కుమార్ అన్నకైతే. ఈ కవర్ పెట్టాలంటే ఇప్పుడు పెద్ద రిస్క్. చూడండి, ఆటో డిటెక్ట్ అయితే చేస్తుంది. కింద పడకుండా ఉంటే చాలా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వల అనమాట. 4 ఫింగరు నెట్టు, నాలుగేళ్ళది 4 నెంబర్ దారం అనమాట. ఇది మంచి క్లీన్ అండ్ నీట్గా ఉంది. సో దీని అయితే చూద్దాము. ఇది యాక్చువల్గా మనకు నూలు వలకి కావాల్సింది ఏంటంటే చైన్ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చైన్ లేకపోతే చిక్కు పడుతుంది. నూలు వల చైన్ లేకపోతే చిక్కు పడుతుంది. ఈ గాలి మోడం ఇప్పుడే తీసుకున్నది. చేస్తే ఏమవుతుందంటే వలని కంట్రోల్ చేస్తాయి. అంటే ఈ వల ఎక్కువ చిక్కుపడే అవకాశం ఉంటుంది అనమాట. రేషన్ది వల ఎక్కువ చిక్కుపడకుండా కంట్రోల్ చేస్తాయి. క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది. వలకైతే ఖచ్చితంగా వేయాలి. మన ఇప్పుడు ఇంతకుముందు సతీష్ బ్రదర్ అయితే వల అయితే మనకు పంపించిండు, అది సేమ్ వలనే రేషన్ వల మంచిగా ఉంది వల చూడడానికి. కానీ వల వేసినప్పుడు చిక్కు చాలా పడుతుంది. చూడండి, ఇది ఏమో ప్లాస్టిక్ తాళ్ళు ఒడి పడ్డది. ఈ ముడి కరెక్ట్ తీసలే నేను. దేవుడా, ఫుల్ వర్షం వచ్చేటట్టుంది. నాకైతే మోడం ఫుల్గా అయింది. ఇప్పుడు నేను ఈ వల ట్రాన్స్పోర్ట్ వేయడానికి కూడా వీలవుతుందో కాదు. వామ్మో, కెమెరా కొట్టుకుపోతుంది. చూడండి ఫ్రెండ్స్, గాలి మోడం వచ్చినా కూడా ఆగేదే లేదు. అల్లు అర్జునులా తగ్గేది లేదు. వామ్మో, నా కెమెరా కొట్టుకుపోతుంది. వర్షమా ఏంద్రా నాయన అది? చూడండి, పావురం అయితే ఇట్లా ఉంటుంది, ఫుల్ గాడి మోడల్ వేస్తుంది. నాకైతే భయం అవుతుంది, కెమెరా పడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ గాలి అయితే పెడుతుంది. వాయిస్ కూడా కరెక్ట్ వినబడుతుందో లేదో తెలియదు నాకైతే. ఆ కెమెరా అయితే పడిపోయేటట్టుంది, దుమ్ము అయితే లేస్తుంది బాగా. వల అయితే 2-3 సార్లు వేసి చూపిస్తా. దేవుడా నా కెమెరా. వర్షం లేదు కానా?
వర్షం లేదు, ఉత్త గాలి ఉంది.
నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఇంతకుముందు అయితే వర్షం అయితే వచ్చిందనమాట. వర్షం వచ్చి అంత ఆగమాగం చేసింది. కెమెరా అయితే నానిపోతుండే కొంచెం, అంటే ఎందుకంటే అది వాటర్ ప్రూఫ్ కాదు, గోప్రో కాదనమాట. గోప్రో కాదానికి నానిపోతాయి అనమాట. సో సరిగా పనిచేయదు. అందుకనే అయితే మళ్ళీ ఇంటికి వచ్చి నెక్స్ట్ డే తీస్తున్నా ఇది. ఎందుకంటే ఈ వర్షం అయితే నిన్న దంచులు దంచింది, మామూలుగా దంచింది. గాలి మోడం వర్షం అసలు బీభత్సంగా. నేనైతే నానిపోయినా. కెమెరా అయితే బ్యాగులో సర్దేసి చక్కగా ఆన్ ఆఫ్ చేయకుండా అట్లే పెట్టుకొని వచ్చిన. సో నాకైతే నానిపోతుందని అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సో 4వ నెంబర్ దారం నాలుగేళ్ళది అనమాట. వల అయితే సన్నది కాదు, ఎందుకంటే ఈ దారానికి దీనికి సెట్ అవుతుంది. ఇంకా 3వ నెంబర్ దారం నాలుగేళ్ళదైనా కూడా సన్నగా ఉంటుంది, ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. తీసుకుంటే వల అట్లా తీసుకోవాలి. చిన్నది తీసుకుంటేనేమో దో నెంబర్ దారం ఎక్కువ యూజ్ చేస్తారు మా సైడ్ అయితే ఎక్కువ. చూడండి, ఇది కింద బ్లూ కలర్ బార్డర్ వేసిన ఉపయోగం ఏంటంటే దీనికి కూడా మళ్ళీ నూలుది రేషన్ వేస్తే బాగుంటుండే కదా అని చాలామంది అడగొచ్చు. సో దానికి ఎగ్జాంపుల్గా ఏంటంటే అది వేస్తే కంట్రోల్ చేయదు వలని, ఇంకా ఇంత ఎక్కువ చిక్కు పడుతుంది. కింద ఎక్కువ శాతం మనకు మొద్దులు కానీ పుల్లలు కానీ కింద భూమి మీద ఉంటాయి కదా, మనము ఇగ్గిన గుంజినప్పుడు వీటికి తట్టుకున్నా కూడా ఇట్లా దులిపితే రాలిపోతుంది ఎక్కువ నాచు కానీ అది. ఇది ఏంటంటే ఇది మనం ప్లాస్టిక్ వేస్తే ఏమవుతుందంటే మంచిగా ఉంటుంది. ప్లాస్టిక్ వేయడం ముఖ్య కారణం అదే అనమాట. ఇంకొకటి విషయం ఏంటంటే ఇది దారాలు కూడా లోపల దారాలు కూడా మరి ప్లాస్టిక్ వేసిండ్రు, మరి రేషన్ వేస్తే మంచిగా ఉంటుండే కదా అని అంటారు చాలామంది. రేషన్ అయితే నేను ఎక్కువ ప్రిఫర్ చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే రేషన్ది వలని మంచిగా అనిపించదు నాకు. ఎందుకంటే అది కూడా ఒక దీంట్లో మనం సేమ్ ఇంతకుముందు చెప్పినా కదా, ఎక్కడన్నా ముడి పడితే తొందర రాదు. ఒకసారి గట్టిగా ఖర్చుకున్నదంటే ఇంకా తొందరగా ఊసి రాదు. ఇదైతేనేమో ఒకసారి ముడేస్తే మంచిగా ఊసి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చిక్కు పడితే ఆటోమేటిక్గా విడిపోద్ది ఇది, అదేమో విడిపోదు అనమాట. అదే మెయిన్ అడ్వాంటేజ్ ఈ ప్లాస్టిక్ తాళాలు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ప్లాస్టిక్ తాళ్ళ కంటే రేషన్ తాళ్ళు ఎక్కువ రోజులు ఉంటాయి, మంచిగా లైఫ్ ఇస్తాయని అనుకుంటారు. కానీ ప్లాస్టిక్ది మనకు తెలుసు కదా, భూమిలో వేస్తే కొన్ని ఏండ్ల వరకు కరిగిపోదు. అలాంటిది మరి ఇలాంటిది ఎందుకు పనిచేయదంటే, అలాంటిది వల మనం 2-3 ఏళ్ళు వాడేది ఎట్లా పోతుంది చెప్పండి మీరే. సామాన్యంగా పోదు. వల మొత్తం పోయినా కూడా ఈ థ్రెడ్ అనేది పోదనమాట. చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మంచి కంపెనీ దారం వేస్తే పోదు. ఇది వల కూడా మంచి రేషన్ వల మంచి స్ట్రాంగ్గానే ఉంటుంది. ఎందుకంటే పెద్ద చేపలు పట్టడానికి యూజ్ చేయడానికి మంచిగా పనిచేస్తుంది. కానీ ఈ వరదలలో పారకంలో పనిచేయదు అనమాట. ఎందుకంటే పెద్ద చేపలు పడినప్పుడు దాంట్లో ఎక్కువ శాతం పనిచేయదు. అది పనిచేసినంత అదేమో రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది వల. అది నేను వాడేది కూడా అదే వాడుతుంది. ఇది మా దగ్గర ఓల్డ్ వల ఉండే ఒకటి, ఆ ఓల్డ్ వల అది ఆ మూలకేసి అక్కడేసి ఇక్కడేసి మంచి వల ఊకనే ఖరాబ్ అయింది. దాని పూసలు తీసుకుందాం అని చెప్పేసి నేను ప్లాన్ చేసింటి, కానీ మరి ఆ పూసలు కూడా చాలా బరువున్నాయని చెప్పేసి వదిలేసిన. చూడండి, వల అనేది లూజ్ అనేది మధ్యలో ఉండదు, మొత్తం సైడ్కి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోద్ది. పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే ఈ బెడ్ మీద అయితే రాదు, గడ్డి మీద అయితే మంచిగా వస్తుంది. ఎందుకంటే జంప్ అవుతాయి కదా అది. అది వైర్ వల్లనేమో ఎక్కడ పట్టుకోకుండా ఫ్రీగా ఇచ్చుకుంటుంది. ఇదేమో ఒక పుల్ల పడితే తట్టుకుంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే లైఫ్ దీనికంటే అదే, అది వైర్ వల్ల కంటే ఇదే ఎక్కువ ఉంటుంది అనుకుంటారు. నేను రేటు కూడా చెప్తున్నా, దానికి దీనికి సేమ్ కాస్ట్ మన దగ్గర తీసుకుంటాను అనమాట. నేను దానికి దీనికి ఏమో ఎక్కువ తీసుకోను. సో రేషన్ వల్ల కానీ ఎక్కువ తీసుకుని, ఎందుకంటే దానికి ఎంత తీసుకుంటా దీనికి అంతే తీసుకుంటా, మనకు దారాన్ని బట్టి. సో అంతే ఉంటుంది, ఎక్కువ కాస్ట్ అయితే తీసుకోను. దీని ప్రైస్ వచ్చేసి 4300 ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ట్రాన్స్పోర్ట్తో కలిపి 4450 రూపాయలు పడతాయి. రేటు కూడా చెప్పేసిన, చాలామంది మళ్ళీ దాంట్లో మెసేజ్లు అడుగుతారు. వల అయితే బందోబస్తు ఉంటుంది యాక్చువల్గా. చూడండి, మొత్తం 4 నెంబర్ దారం, నాలుగోది అంటే బందోబస్తు ఉంటుంది. ఓకే మరి.